యెషయా గ్రంథము 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనం. మనమందరము
గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును
మనలో ప్రతివాడును ఇష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
అతని మీద మోపెను. చూడండి, మనిషి పాపములన్నీ ఎవరి మీద మోపబడ్డాయి చెప్పండి? అందుకే ఈ గొర్రెపిల్ల పేరు వధకు తేబడిన గొర్రెపిల్ల. ఉందా మాట 7వ వచనంలో? వధకు తేబడిన ఎవరండి? ఈ గొర్రెపిల్ల పేరేంటి? వధకు తేబడిన గొర్రెపిల్ల. కనుక పాత నిబంధనలో ఎవరైనా పాపం చేస్తే ఆ పాపము పోవడానికి గొర్రెపిల్లని కానీ అర్పించాలి. ఈ విధంగా చూస్తే మన జీవితంలో మనం పాపములు పోవటానికి ఆయనే గొర్రెపిల్లగా వచ్చాడట. ఈ గొర్రెపిల్ల ఎప్పటి నుంచి ఉంది? మనం అనుకుంటాం కొత్త నిబంధనలో కదా ఈ గొర్రెపిల్ల అనుకుంటాం, కానీ బైబిల్లో చదువుదాం, ఇది ఎక్కడి నుంచి ఉంది? ప్రకటన 13వ అధ్యాయం. జగదుత్పత్తి మొదలుకుని వధింపబడిన గొర్రెపిల్ల అంట. చదువుదాము ప్రకటన 13:8.
భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల యొక్క
చాలు, ఇక్కడ ఉంది కదా, జగదుత్పత్తి మొదలుకొని గొర్రెపిల్ల ఉందంట. మనం ఏమనుకుంటాము? మధ్యలో వచ్చింది అనుకుంటాం. మోసే బలులు అర్పించినప్పుడు వచ్చింది కదా ఈ గొర్రెపిల్ల అనుకుంటాం. కానీ ఈ గొర్రెపిల్ల ఎవరో కాదు, యేసుక్రీస్తే. ఈరోజు నీ జీవితంలో నీ కొరకు నీ పాపములు తీసివేయడానికి, నీ పాపములు పోవడానికి, నీ పాపములు కడిగివేయడానికి ఆయన ఈ లోకానికి ఎలా వచ్చాడు తెలుసా? గొర్రె పిల్ల వలె వచ్చాడు. ఒకటి వధింపబడిన గొర్రె పిల్ల. రెండోది ప్రకటన గ్రంథాలు చూసాం కదా, జగదుత్పత్తి మొదలుకొని ఉన్నటువంటి గొర్రె పిల్ల. ఇంకా ఏం గొర్రె పిల్ల చదువుదాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయము 29.
ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని, ఏ గొర్రె పిల్లది? పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్ల, పాపములు భరించే గొర్రె పిల్ల.
మౌనంగా యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో మౌనంగా 7వ వచనం, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడును, అతడు నోరు తెరవలేదు, వధకు తేబడు గొర్రె పిల్ల యొక్క బొచ్చు కత్తిరించిన వాళ్ళ ఎదుట మౌనంగా మౌనంగా ఉండే గొర్రె పిల్ల. చూడండి, ఈ విధంగా ఆయన గొర్రె పిల్ల ఎవరంటే, అందుకే అబ్రహాము మోరియా పర్వతం మీదకి తన కుమారుని అర్పించడానికి వెళ్ళాడు. ఆదికాండం 22లో ఉంటుంది కదా, మనకు తెలుసు. అయితే కుమారుడిని అక్కడ కుమారుడిని ఇస్సాకుని బలి ఇవ్వడానికి ఆల్మోస్ట్ ఆయన ఇస్సాకు చేతులు కూడా కట్టేశాడు. కట్టేసాక బలిపీఠం మీద పెట్టాడు. అప్పుడు దేవుడు అన్నాడు, ఆగు అబ్రహమా, ఆగు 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 అన్నాడు. అబ్రహమా అక్కడ నువ్వు ఆగు. చదువుదాం ఆదికాండం 22వ అధ్యాయం. ఆదికాండం 22, ఆదికాండం 22 10, 11.
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు
అబ్రహాము తమ కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకునగా
తన చెయ్యి చాపి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని
అబ్రహామా అబ్రహామా అని పిలిచెను.
అందుకతడు, చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాడి మీద చెయ్యి వేయకుము.
ఆ చిన్నవాని మీద చెయ్యి. చాలా జాగ్రత్త వినండి ఇక్కడ. ఒక్క క్షణం దేవుడు పిలవటం ఆగిపోతే చెయ్యి ఎత్తాడు. ఎవరు? ఒట్టి చెయ్యి ఎత్తాడా? కత్తి పట్టుకుని రెడీగా ఉన్నాడు. అబ్రహాంకున్న విశ్వాసం చూడండి. అబ్రహాం ప్రేమ ఎలాంటిదో తండ్రి ప్రేమ కూడా అలాంటిదే. అర్థమవుతున్నాయి నా మాటలు? అబ్రహాం కత్తి చెయ్యి పట్టుకుని ఇలా ఎత్తాడు. అంటే ఎత్తాడంటే ఉద్దేశం ఏంటి? ఒక్క ఏటు వేయడానికే కదా, బలి ఇవ్వడానికే కదా, లేకపోతే యాక్షన్ చేశాడంటారా? లేదు లేదు, బలి ఇవ్వడానికి. అందుకే దేవుడు తొందరపడి అబ్రహమా అబ్రహమా ఆగు ఆగు అన్నాడు. అన్నాడా లేదా? ఒకసారి పిలిస్తే బాగున్నాం, కానీ రెండుసార్లు అంటే ఒకవేళ నిజంగా అబ్రహాము ఆ కొడుకుని చంపడానికి రెడీ అయిపోయాడు, బలి ఇవ్వడానికి రెడీ. అందుకే అబ్రహమా అబ్రహమా అంటే ఎక్కడి నుంచి కేక వినబడింది? ఆకాశం నుండి. నిజంగా అందుకే అబ్రహాము తన ఒక్కగానొక్క కుమారుడిని ఇవ్వడానికి ఏం చేయలేదట, వెనుదీయలేదట. మరి మన తండ్రైన దేవుడు తన కుమారుడిని యేసు ప్రభువుని మనకి ఇవ్వడానికి వెనక తీశాడా? ఇవ్వలే. అక్కడ ఇస్సాకు ఎలా అయితే బలి అయిపోవడానికి రెడీగా, బలి అయిపోవడానికి సిద్ధంగా ఉన్నాడో, యేసుప్రభు మన కొరకు బలి అయిపోయాడు. అందుకే వద్దు వద్దు ఆగు ఆగు అన్నాడు. అన్నాడు కదండి. ఎందుకు అన్నాడు ఆగమని చెప్పాలి ఇప్పుడు మీరు. ఎందుకు ఆగమన్నాడు?
ఎందుకు బలిస్తుంటే బలివ్వద్దు, ఆగిపో అన్నాడు. అసలు దేవుడు బలి ఇమ్మనక పైకి తీసుకెళ్ళమన్నాడు, మరి ఇక్కడ ఎందుకు ఆగిపోమంటున్నాడు? చూడండి, కంటిన్యూషన్ చదవండి. ఆదికాండం 22:12 వచనం.
అప్పుడు ఆయన ఆ చిన్నవాడిని చేయి వేయకుము, అతన్నేమీ చేయకుము, నీకు ఒక్కడైన నీ కుమారుని నాకియ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
చెయ్యి వేయకము.
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొనిన ఒక పొట్టేలు ఎక్కుతట్టు కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి
తన కుమారునికి మారుగా పెట్టి, అర్థమైందా?
దహనబలిగా అర్పించెను.
మారుగా అంటే రీప్లేస్ అంటారు. అక్కడ ఆ కట్టెల మీద ఎవరు ఉండాలి? ఆ బలిపీఠ మీద ఎవరు ఉండాలి? ఇస్సాకు ఉండాలి. కానీ ఇప్పుడు ఎవరున్నారు? ఇస్సాకును పక్కన పెట్టి కుమారునికి మారుగా. ఈ విషయంలో మన జీవితంలో మనకి బదులుగా, మనకి బదులు ఎవరున్నారు? మనకు బదులు నేను బలైపోవాలా. నువ్వు చేసిన పాపాన్ని బట్టి, నీకున్న కుష్టాన్ని బట్టి నువ్వు ఈ ఊరు వెలుపట ఉండాలా. నువ్వు చేసిన పాపాలు బట్టి నీకు బలి ఇవ్వాలా, నీకు శిక్ష పడాలా, నువ్వు రక్తం కార్చాలా. అవునా కాదా? బైబిల్లో ఉందండి, ఎవడు చేసిన పాపాన్ని బట్టి వాడే శిక్ష పొందాలి, ఎవడు చేసిన పాపాన్ని బట్టి వాడే మరణము పొందాలి. అవునా కాదా? ఎవడు చేసిన పాపాన్ని బట్టి ఏమవ్వాలి? వాడే మరణ శిక్ష పొందాలి. ఇప్పుడు మనం చేసిన బట్టి మనం మరణం పొందాలా లేదా? మనం చేసిన పాపాలు బట్టి మనం మరణం పొందాలి, మనం శిక్ష విధించబడాలి. ధర్మశాస్త్రం ప్రకారం మనల్ని ఏం చేయాలి? రాళ్ళతో కొట్టాలి. కానీ మన మీదకి శిక్ష వచ్చిందా? రాలే. ఎందుకు అంటే నేను చెప్పాను కదా, ఇస్సాకుకు బదులుగా అక్కడ ఎవరున్నారు? గొర్రె పిల్ల వచ్చింది. పొట్టేలు కొమ్ములు తిరిగినా ఎక్కడి నుంచి వచ్చిందా పొట్టేలు? అక్కడ ఎవరూ లేరు కదా, గొర్రెలే మేపే వాళ్ళు కూడా అక్కడ లేరు కదా. పొట్టేలు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు ఆ పొట్టేలు? ఇందాక చదివించాను ప్రకటన 13లో 8వ వచనంలో, జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల. ఆయన ఎవరు కాదు, యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారి గురించి యోహాను చెప్తున్నాడు, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల. అయ్యో, ఎంత గొప్ప ఆధిక్యత ఈరోజు మనకి, ఎంత గొప్ప ఆధిక్యత. ఆ గొర్రెపిల్ల వలె యేసుప్రభు ఈ లోకానికి మన కొరకు వచ్చాడా లేదా? నేను గొర్రె కొరకు నా ప్రాణము అన్నాడా లేదా? యోహాను సువార్త 10వ అధ్యాయంలో గొర్రెల కాపరి, గొర్రెల కొరకు నేనేం చేశాను చదవండి. యోహాను సువార్త 10వ అధ్యాయం.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని,
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను.
మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టెను. అబ్బా, ఎంత మంచి మాట. ఎవరండి నీ కొరకు ప్రాణం పెడతారు? ఎవరండి నీ కొరకు? నేను మొన్న చెప్పాను, నువ్వు తప్పు చేసావు అనుకో, నువ్వు తప్పు చేసావు, నీ తప్పు నీ స్నేహితుడి మీద పెట్టాలి. నీ స్నేహితుడితో నువ్వు మాట్లాడు, అరే ఒక్కరోజు నేను తప్పు చేశాను, నా స్థానంలో నువ్వు ఉండవు అంటాడు. ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా? ఎందుకు? బ్యాడ్ నేమ్ వాడికి వస్తుందని. నేను జైలుకి వెళ్ళాలిరా, ఒరే నేను తప్పు చేసి దొరికిపోయాను, జైలుకి రమ్మంటున్నారు, కనీసము నా పేరు నీకు పెడతాను అందాక, నువ్వు వెళ్తావా అంటే వాడు ఒప్పుకుంటాడా? జైలుకి అమ్మో నేను ఎప్పుడు వెళ్ళలేదు, నాకెందుకు, నాకు ఉద్యోగం రాదు జైలుకి వెళ్తే, నా మీద బ్యాడ్ రిమార్క్ ఉంటుంది. ఒక వ్యక్తి తప్పు చేస్తే ఇంకొక వ్యక్తి భరించడానికి ఇష్టపడట్లేదు కదా. ఏమండి, మన పాపములన్నీ ఎవరి మీద మోపబడ్డాయి? మోపబడ్డాయి లేదా? ఒక మాట చదివించేస్తాను. యెషయా గ్రంథము, నీ పాపములు నా పాపములు ఎవరి మీద మోపబడ్డాయో తెలుసా? వధింపబడిన గొర్రె మీద మోపబడ్డాయి. యెషయా గ్రంథము 53వ వచనం, 53వ అధ్యాయము, యెషయా గ్రంథం 53వ అధ్యాయము 5వ వచనం.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
మన శిక్ష అంట అతని మీద ఎవరి మీద పడింది? అరే ఇది ఎంత, అది న్యాయమా అన్యాయమా? మన శిక్ష ఎవరి మీద పడింది? ఆయన మీద పడింది. ఇందాక చెప్పే శిక్ష తప్పు చేసినోడికే శిక్ష కదా. శిలువ మీద దొంగ ఏమన్నాడు? మనం చేసిన వాటికి మనం ఏమి అనుభవిస్తున్నామో మనం శిక్ష అనుభవిస్తున్నాం, ఉందా లేదా? లూకాసువార్త 23వ అధ్యాయంలో అరే ఇద్దరు దొంగలు ఉన్నారు, అందులో ఒకడు ఆయన దూషిస్తున్నాడు. ఒక దొంగ మాత్రం ఏమన్నాడు తెలుసా? అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆయనలో ఏ పాపం లేదు, మనమైతే శిక్ష అనుభవిస్తున్నాం. చూద్దాం ఆ మాట, లూకాసువార్త 23వ అధ్యాయము 23లో 41, 20, 20, 40 వచనం.
అయితే రెండవ వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక
గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే.
మనకైతే ఇది న్యాయమే.
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదు.
ఏ తప్పిదమును చేయలేదు. అబ్బా, ఎంత మంచి మాట. అరే, అంత ఆయనలో ఏ పాపం లేదు, ఆయనలో ఏ తప్పు లేదు. మనకైతే న్యాయమే. మనం చేసిన దానికి మనకి చంపినా, శిక్ష వేసినా, పేక్ కోసినా, చిత్రహింసలు పెట్టి చంపినా పాపం లేదు. ఎందుకంటే తప్పు లేదు. ఎందుకంటే తెలుసా, మనం పాపులమే. అందుకంటాడు, సమాధానార్థమైన శిక్ష ఎవరి మీద పడింది? యేసయ్య మీద పడింది. ఈరోజు నీకు తెలుసా, ఆయన శిక్ష అనుభవించాడు కాబట్టి ఆ శిక్ష నుంచి నువ్వు తప్పించబడ్డావు. అది ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళు ఆరాధన చేయకుండా ఉంటారా? మౌనంగా మౌనంగా ఉండలేరు. ప్రభా నిజమే, నాకు రావాల్సిన శిక్ష నా స్థానంలో నువ్వు నిలబడ్డావు. నిజంగా ఆయన ఒక ముద్దాయిలాగా తప్పు చేస్తే దొంగలకు దొరికిపోతాడు. అతని చేతులకి ఏం చేశారు? బేడీలు వేసి ఇలా నిలబెట్టారట. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అనే సినిమా ఉంది, చాలా బాగా తీశారు. కానీ అంతకంటే దారుణంగా ఆయన అది కేవలం ఊహించి తీసింది. కానీ దగ్గర చూస్తే, దగ్గరగా ఉండి చూస్తే అతని శరీరము ఎంత నలగొట్టబడిందో నిజంగా తట్టుకోలేం కదా, చూసి తట్టుకోలేము, కానీ అనుభవించాడు ఆయన. ఈరోజు నువ్వు ఆరాధన చేయాలి. ఎందుకో తెలుసా? ప్రభా నిజమే, నాకు రావాల్సిందా ఆ దెబ్బలు, నాకు ఆ ఉమ్ము, నాకు ఉమ్ము వేయాలా, నేను చేసిందే తప్పు. అయితే ఈరోజు నా స్థానంలోకి ఆయన వచ్చేసాడు. అందుకే ఇస్సాకుకు బదులుగా మారుగా గొర్రెపిల్ల అక్కడ ఉంది. నీకు బదులుగా ఎవరు? యేసు ప్రభు. యేసు ప్రభు నీ కొరకు నీకు బదులుగా ఆయన ఉన్నాడు. ఎందుకంటే నువ్వు నిత్యజీవం పొందాలని, నువ్వు నరకం నుండి తప్పించబడాలని, నువ్వు మంచి వ్యక్తిగా మారాలని, నువ్వు పరిశుద్ధుడిగా చేయబడాలని, ఆయనతో పాటు సదాకాలం ఆయన రాజ్యంలో ఉండాలని ఆయన నీ కొరకు నీకు బదులుగా ఆయన ఉన్నాడు అక్కడ. ఎంత గొప్ప దేవుడు! ఎంతగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?